వందనాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే డిష్ రాము, బుచ్చేటి రాము బిల్డర్ గారు కూడా, వారు కూడా మాకు 10,000 రూపాయలు మండప నిర్మాణానికి ఇచ్చి సహకరించారు. వారికి నవదుర్గ మాత అసోసియేషన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే హరిత మా కాలనీ వాసులు దుబాయ్లో ఉంటారు. వారు కూడా 10,000 రూపాయలు ఇచ్చి మాకు ఈ మండప నిర్మాణానికి సహకరించారు. వారికి అయితే చాలామంది ఒక 5,000 రూపీస్ వరకు, 3,000 రూపీస్ వరకు, 2,500 రూపీస్ వరకు కూడా ఇచ్చారు. అయితే ఆ పేరు లిస్టు చాలా పెద్దగా ఉంది. ప్రతి ఒక్కరూ మా హృదయంలో ఉన్నారు. ఎందుకంటే ఇది మేము స్టార్ట్ చేసి ఒక 6 నెలల లోపలనే చేసుకోవడం జరిగింది. దీనికి చాలామంది సహకరించారు. నిజంగా వారికి ఎప్పుడూ మేము సదా సతతం కృతజ్ఞత తెలియజేసుకుంటుంటాం. రన్వే కార్ డెకర్స్ వారు మండప నిర్మాణానికి ఇచ్చి మాకు సహకరించారు. వారు యూఎస్ఏలో ఉంటారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ హృదయం చాలామంది కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి సహకరించి నవదుర్గ విజయవంతంగా నిర్వహించడానికి సహకరించిన పిల్లలకు, పెద్దలకు, మహిళలకు, భక్తుల ఇస్తులు అందరికీ మీ సహాయ సహకారాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మనోహర్ సార్, మనోహర్ సార్, బొంగి మనోహర్ సార్.
రమణ, నమస్తే, welcome.
ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాలుగా గణపతి నవరాత్రులు, అలాగే అమ్మవారి నవరాత్రులు నిర్వహించుకుంటున్నాం. ఈసారి దాతల సహకారంతో మండప నిర్మాణం చేపట్టాం. సుమారు 5 లక్షల రూపాయలు ఖర్చు అయింది. దాని కొరకు మేము మా తరపున, కాలనీ వాళ్ళ తరపున తలా కొద్ది వేసుకొని దాతల నుండి, ముఖ్యంగా తీగల నరసరెడ్డి గారు, అలాగే ల్యాబ్ గంగాధర్ గారు, పోలీస్ రమేష్ గారు, కొద్దిమంది సహకారంతో మేము చాలామంది సహకరించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అన్నదాతకు అన్నప్రసాదానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.